హాయ్ అండి, welcome to my channel. ఇప్పుడిప్పుడే మనకు ఒక బ్రేకింగ్ న్యూస్ అయితే రావటం జరిగిందండి పెన్షనర్లకు సంబంధించి. భారత సర్వోన్నత న్యాయస్థానం సుప్రీంకోర్టు పెన్షనర్ల పక్షాన నిలబడి ఒక అద్భుతమైన ముందడుగు అయితే వేసిందండి. పదవీ విరమణ చేసిన ఉద్యోగుల ఆర్థిక భారాన్ని తగ్గించే దిశగా కోర్టు చేసిన వ్యాఖ్యలు ఇప్పుడు దేశవ్యాప్తంగా సంచలనం సృష్టిస్తున్నాయి. ఈ సమాచారం గురించి అయితే వీడియోలో తెలుసుకుందాం. మీరైతే వీడియోని ఎక్కడా కూడా స్కిప్ చేయకుండా ఎండ్ వరకు అయితే చూసి, వీడియో నచ్చినట్లయితే లైక్ చేసి ఖచ్చితంగా మీ తోటి పెన్షనర్ మిత్రులందరికీ కూడా వీడియోని షేర్ చేయండి. ఇక పూర్తి వివరాల కోసం వీడియోని ఎక్కడా కూడా స్కిప్ చేయకుండా ఎండ్ వరకు అయితే చూసేయండి. ప్రభుత్వ ఉద్యోగులు రిటైర్ అయ్యే సమయంలో తమకు భవిష్యత్తులో వచ్చే పెన్షన్లో సుమారుగా నలభై శాతం భాగాన్ని ముందే ఒకేసారి నగదు రూపంలో తీసుకోవచ్చండి. దీనిని కమ్యూటేషన్ అంటారు. ఇలా ముందే తీసుకున్న సొమ్మును ప్రభుత్వం ప్రతి నెల మీ పెన్షన్ నుండి కొంత మొత్తంలో కోత విధిస్తూ వెనక్కి తీసుకుంటుంది. అయితే ఈ రికవరీ ప్రక్రియ ప్రస్తుతం పదహైదు సంవత్సరాలు అంటే నూట ఎనభై నెలల పాటు కొనసాగుతుందండి. అంటే పదహైదు ఏళ్ల వరకు పెన్షనర్లకి పూర్తి పెన్షన్ అయితే అందదు. ఇక గౌరవనీయ జస్టిస్ జేకే మహేశ్వరి మరియు జస్టిస్ విజయ్ బిష్ణో బిష్ణోయ్లతో కూడినటువంటి ధర్మాసనం ఈ అంశంపైన లోతైన విశ్లేషణ అయితే చేసిందండి. ప్రస్తుత వడ్డీ రేట్ల ప్రకారం చూస్తే పెన్షనర్ తీసుకున్న అసలు మరియు వడ్డీ కేవలం పది నుండి పదకొండేళ్ల మూడు నెలల్లోనే ప్రభుత్వానికి తిరిగి చెల్లించబడుతుంది. అయితే పదకొండు ఏళ్లలోనే వసూలు పూర్తవుతున్నప్పుడు అదనంగా మరో నాలుగు ఏళ్ల పాటు పెన్షనర్ల సొమ్మును కోత విధించడం ఏంటని కోర్టునైతే ప్రశ్నించిందండి. ఇది రాజ్యాంగ విరుద్ధమని మరియు పెన్షనర్ల జీవన హక్కులని హరించటమేనని ప్రాధేయపడింది, అభిప్రాయపడింది కూడా. ఈ రికవరీ విధానంపై పునరాలోచన చేయాలని కోరుతూ ఏపీ ప్రభుత్వానికి సుప్రీంకోర్టు నోటీసులు అయితే జారీ చేసిందండి. ఒకవేళ రికవరీ పరిమితిని పదహైదు ఏళ్ల నుండి పన్నెండేళ్లకి తగ్గిస్తే కలిగే ప్రయోజనాలను కూడా తెలుసుకుందాం. పెన్షనర్లు పదహైదు ఏళ్ల వరకు ఆగాల్సిన అవసరం లేకుండా పన్నెండేళ్ళు నిండుగానే మళ్ళీ పూర్తి పెన్షన్ అనేది అందుతుందండి వారికి. డెబ్బై నుంచి డెబ్బై ఐదేళ్ల వయసులో పెరిగే వైద్య ఖర్చులు, కుటుంబ అవసరాల కోసం చేతిలో ఎక్కువ డబ్బు కూడా మిగులుతుంది. ఇక రికవరీ పేరుతో జరిగే అనవసరపు కోత ఆగిపోతుంది మరియు పెన్షనర్ల జీవన ప్రమాణాలు మెరుగుపడతాయండి వీటి వల్ల. ఇది కేవలం ఏపీకే కాదు, సుప్రీంకోర్టు తీర్పు తుది తీర్పు వస్తే కనుక దేశంలోని కేంద్ర మరియు అన్ని రాష్ట్ర ప్రభుత్వ పెన్షన్లకు వర్తిస్తుందండి. చాలామంది పెన్షనర్లు ఎనభై ఏళ్ళు దాటాక వచ్చే అదనపు పెన్షన్ కోసం వేచి చూస్తూ ఉంటారు. కానీ ఈ కమ్యూటేషన్ రికవరీ వల్ల అరవై నుండి డెబ్బై ఐదేళ్ల మధ్య కాలంలో వారు తీవ్ర ఆర్థిక ఇబ్బందులు పడుతున్నారండి. సుప్రీంకోర్టు జోక్యంతో ఈ మూడు ఏళ్ల అదనపు రికవరీ భారం తప్పే అవకాశం పుష్కలంగా ఉందని న్యాయ నిపుణులు చెబుతున్నారు.
సుప్రీంకోర్టు తుది తీర్పు త్వరలోనే వెలువడుతుందండి. ఇది కనుక అమల్లోకి వస్తే పెన్షనర్లకు చరిత్రలోనే ఇది ఒక గోల్డెన్ డే అవుతుందని చెప్పడంలో ఎటువంటి సందేహం కూడా లేదు. ఖచ్చితంగా ఈ తీర్పు పెన్షనర్లకు అనుకూలంగానే వస్తుందని అందరూ కూడా చెప్తున్నారండి. అటు న్యాయ నిపుణులు, ఇటు ప్రభుత్వ పెన్షనర్లు, సీనియర్ పెన్షనర్లు అందరూ కూడా చెప్తున్నారు. ఖచ్చితంగా ఇది ఒక గుడ్ న్యూస్గా అయితే వారికి ఉండిపోతుందండి ఎప్పటికీ కూడా. మీకు ఈ వీడియో నచ్చినట్లయితే తప్పకుండా లైక్ చేయండి, షేర్ చేయండి. Thank you for watching.